Leader of opposition Shri Rahul Gandhi గారి జన్మదిన సందర్భంగా విచ్చేసినటువంటి మహిళా కాంగ్రెస్ శ్రేణులు, యువజన కాంగ్రెస్ శ్రేణులు, ఎన్ఎస్యుఐ శ్రేణులు, అదే మాదిరిగా సోషల్ మీడియా, సేవాదల్, కాంగ్రెస్ నాయకులు అందరికీ జన్మదిన సందర్భంగా నా యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. రాహుల్ గాంధీ గారి యొక్క బర్త్డే సెలబ్రేట్ చేసే క్రమంలో అతి స్వల్ప సమయంలో అందరు కూడా ఇక్కడ సమకూరే క్రమంలో భాగంగా సీనియర్ నాయకులు మా Telangana Pradesh Congress committee labour cell chairman అధ్యక్షులు శ్రీ సంజీవ్ రెడ్డి గారు, వారితో పాటు మన నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మాట్లాడినటువంటి వక్తలు చాలా చక్కగా, చాలా లోతుగా మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారి యొక్క జీవితం తీసుకుంటే త్యాగానికి, సహనానికి, దూరదృష్టికి, క్రమశిక్షణకు, నిబద్ధతకు ఆదర్శం. వారు ప్రతి స్టేజ్ లో కూడా ఎంతో బాధ్యతాయుతంగా ఉండి ఈ దేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం, పటిష్టత కోసం, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల ఒక ఎదుగుదల నిమిత్తమై ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈ ఈ దేశ భద్రత నిమిత్తమై నాటి సందర్భంలో two thousand nine to two thousand fourteen ఎప్పుడైతే ఉండేనో అప్పుడే ఆధార్ అనేటువంటి స్కీమ్ ను తీసుకొచ్చి యావత్ దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ సందర్భంలో నాటి సందర్భంలో అనేక విమర్శలు మరి ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఇది ఆస్కారం కాదు, వద్దు అని చెప్పి చెప్పినప్పటికీ వారు ప్రవేశపెట్టినటువంటి ఆధార్ నాటి నుంచి నేటి వరకు ప్రపంచంలోనే మన ఐడెంటిటీ ఎక్కడన్నా ఏదైనా ఉందంటే ఆధార్ వల్ల ఉంది. ఆ విధంగా వారు ఏ నిర్ణయం తీసుకున్నా ఒక దూరదృష్టితోటి భవిష్యత్ తరాలకు, వారి యొక్క తరమే కాకుండా భవిష్యత్ తరాలకు పనికొచ్చే విధంగా నాణ్యమైనటువంటి నిర్ణయాల ద్వారా మెరుగైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి మెరుగైనటువంటి భవిష్యత్ కోసం అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. మనం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పటిష్టమైనటువంటి పరిస్థితులు లేనప్పుడు ఎంతో మంది ఎన్నో యొక్క సందర్భాల్లో విమర్శలు ఎత్తడం జరిగింది. సమర్థవంతమైనటువంటి నాయకత్వం లేదు, వారి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళరు, మరి ప్రజలను సమీకరించరని చెప్పి అవన్నీ పటాపంచలు చేసే విధంగా మరి Bharat Jodo Yatra Kashmir to Kanyakumari మరి ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు మరి పాదయాత్రలు నిర్వహించినటువంటి నిర్వహించినటువంటి ఘనత వారికి దక్కుతుంది. ఆ నిర్వహించినటువంటి పాదయాత్ర ద్వారా ప్రత్యక్షంగా వాళ్ళు తెలుసుకున్నటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో నాటి పరిస్థితుల్లో ఆ రాష్ట్రాలు పర్యటించినప్పుడు అక్కడ ఆ యొక్క సవాళ్లను ఎదుర్కొనే క్రమంలో అవకాశం వచ్చి తిరిగి మాకు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొస్తే తప్పకుండా కూడా మీ రాష్ట్ర ప్రజల యొక్క అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం మరి మాటిస్తున్నామని చెప్పి నాటి పరిస్థితులు ఇచ్చినటువంటి మాటకు అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రం మరి వారి యొక్క దీవెనలు కానీ, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క పట్టుదల కానీ, వారి యొక్క ఆకర్షణ శక్తి కానీ, వారి యొక్క విప్లవాత్మకమైనటువంటి డైనమిజం చొరవ కానీ, వీరందరి యొక్క కలయికతోటి, ప్రజల యొక్క దీవెనలతోటి, ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఓ పక్క పార్టీలో ఉన్నటువంటి సంస్కరణలను అన్ని విభాగాలను పటిష్టం చేసే క్రమంలో యూత్ అసోసియేషన్ కానీ, యూత్ విభాగం కానీ, మహిళా విభాగం కానీ, ఎన్ఎస్యుఐ కానీ, సోషల్ మీడియా కానీ, సేవాదళ కానీ, ఓ విధంగా పార్టీ పటిష్టత ఓ పక్కన అయితే ఇంకో పక్కన ప్రభుత్వ పథకాలను ప్రజల్లో తీసుకెళ్లే క్రమంలో రాష్ట్ర నాయకత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా ముందుకు సాగుతా ఉంది. అలాంటి సందర్భంలో మనం క్షేత్రస్థాయిలో శేర్లింగంపల్లిలో మరి ఎప్పుడు ఏ పిలిపించినా మరి కులమత ప్రాంతాలకు అతీతంగా అది ఏ సమయం సాయంకాలం కానీ, మధ్యాహ్నం కానీ, ఉదయం కానీ, లేకపోతే రాత్రి ఎనిమిది గంటలకైనా సరే ఏదైనా సరే పిలిపిస్తే మరి మన దగ్గర ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా సమాయుతమై ఆ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేసే క్రమంలో వారికి ఎదురవుతున్నటువంటి సవాళ్ళను పక్కన పెట్టి, ఇబ్బందులను పక్కన పెట్టి కూడా ఆటో కానీ, కారు కానీ, బస్సు కానీ ఇంకో సాధనాల ద్వారా ఇక్కడ వచ్చి కార్యక్రమాలన్నీ వీక్షించి భాగస్వాములయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేసే క్రమంలో మనసా వాచ కర్మేన వాళ్ళు అందిస్తున్నటువంటి చేయూతకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పార్టీ ఇస్తున్నటువంటి ఆదేశాలు కానీ, ప్రభుత్వం చేపడుతున్నటువంటి పథకాలు కానీ, అది అభివృద్ధికి సంబంధించి, అదే మాదిరిగా సంక్షేమానికి సంబంధించి ఇవన్నింటినీ కూడా మనం క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరం కూడా బాధ్యత బాధ్యతాయుతంగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి రాజీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయ సాధననే మనది కూడా ఆశయంగా పెట్టుకొని వారిని భావి భారత ప్రధాని ఏ విధంగా అయితే కీర్తించి చెప్పడం జరుగుతా ఉందో దాని ఆచరణలో తీసుకొచ్చే విధంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు కులాలు, మతాలు, ప్రాంతాలు, డబ్బులు, ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక నెల రోజులు మనవి కావనుకొని రాత్రి పగలు మనం కష్టపడితే రానున్నటువంటి నాలుగున్నర నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు మనం ప్రజలకు ఉపయోగకరంగా మారుతాము. అది మేలైనటువంటి ఒక బాధ్యతతో కూడినటువంటి విధంగా మనం నిబద్ధతతోటి సాగుతున్న విధంగా వ్యవహరించినట్టు ఆ రాజ్యాంగ స్ఫూర్తికి అనుకూలంగా మనం నడిచిన వాళ్ళమైతాం. అదే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మరి ఆ క్రమంలో వారు చేసి ఈ రాజ్యాంగాన్ని నిలబెట్టే క్రమంలో ప్రతి ఒక్క భారతీయుడు కూడా బాధ్యతగా ఉండాలని చెప్పి మరి పార్లమెంట్ లో వారు ఏ ఇప్పటి వరకు ఏ నాయకుడు కూడా ఛాతీకి రాజ్యాంగాన్ని పెట్టుకొని మాట్లాడినటువంటి దాఖలు లేవు. కానీ శ్రీ రాహుల్ గాంధీ గారు మరి ఆ రాజ్యాంగ ఆచరణలో తూచా తప్పకుండా మరి వారు చేస్తున్నటువంటి ప్రయాసాలకు, కృషికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, వారి దీర్ఘ ఆయుష్కు భగవంతుని యొక్క కృపా కటాక్షం ఉండాలని చెప్పి, వారికి మనోధైర్యం కలగాలని చెప్పేసి, అదే మాదిరిగా వారి కుటుంబంలో వారి తల్లిగారు కూడా త్యాగానికి నిదర్శనం, ఎన్నో అష్ట కష్టాలు పడి ఇప్పటి వరకు కూడా దేశాన్ని సమగ్రతతోటి నడిపిస్తున్నటువంటి ఘనత వారి తల్లి సోనియా గాంధీ గారిది. అదే వారి యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ జాతి సుభిక్షంగా ముందుకు సాగాలని చెప్పేసి ఆ ఆశయం ఏదైతే రాహుల్ గాంధీ ఉందో అదే ఆశయ సాధనకు మనం అందరం కూడా నడుం బిగించి ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అవకాశం ఇచ్చి ఇంత ఓపికతోటి విన్న మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరోసారి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
జై రాహుల్ గాంధీ.